Just stay one more night. I'll be by your side. We'll live for a new day. We live life the hard way, but not today.
Hi friends, welcome back to my channel. ఇప్పుడు ఈ వ్లాగ్ చాలా డిఫరెంట్గా చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే సస్పెన్స్ ఏందనేది వ్లాగ్ చూస్తేనే అర్థమవుతుంది. Okay friends, let's start the show. Okay friends, ఎట్లున్నారు? ఈరోజు అయితే ఒక డిఫరెంట్ వ్లాగ్ అయితే సెట్ చేశాను. ఎలా ఉన్నారు మీరు? మా ఇంట్లో అయితే ఎవ్వరు లేరు. వాళ్ళు ఎక్కడ పోయినారు అనేది ఇప్పుడు ఒక సస్పెన్స్. వాళ్ళ కోసం నా వేట. ఈ వేటలో విజయం సాధిస్తానా లేదా ఏందనేది తెలియదు, అక్కడ పోయిన తర్వాత తెలుస్తుంది. సో మీరు చూస్తూనే ఉండండి. ఏంటి ఫ్రెండ్స్, నిన్న వీడియో పెట్టలేదు, ఈరోజు పెట్టాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ బ్లాగ్ చేస్తున్నాను. ఎట్లున్నారు? మంచిగా మీరు? హాయ్ చెప్పు. హైలైటా? Okay okay. దారిలో ఫ్రెండ్స్ పిల్లలు మామూలుగా అయితే ఉంటారు కదా. ఇంకా ఫ్రెండ్స్ చెప్పాలి మీరు, ఎందుకంటే ఇది ఒక సస్పెన్స్. ఇప్పటికి ఎంత అవుతుంది? త్రీ మినిట్స్ అవుతుంది. జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ మినిట్లో నేను అక్కడికి చేరుకుంటాను. అక్కడ మీకు అర్థమవుతుంది ఏంది పరిస్థితి, దేనికోసం వచ్చినాను, దేని గురించి చెప్తున్నానని. అంతవరకు అయితే మీరు ఈ వీడియో చూడక తప్పదు. ఇంకా ఫ్రెండ్స్, మొత్తానికైతే నేను ఒక టెన్ డేస్లో ఊరికి రావాలనుకుంటున్నా. ఏమవుతుందో మరి తెలియదు. రావాలని అయితే గట్టి ప్రయత్నమే చేస్తుండా. వస్తే బాగుంటుంది, అక్కడ మనం వ్లాగ్స్ సూపర్గా చేసుకోవచ్చు. ఎందుకంటే విలేజ్ కాబట్టి చాలా అద్భుతమైన వ్లాగ్స్ చేసుకోవచ్చు. విలేజ్ వాతావరణం కూడా, కొండలు, అదేవిధంగా పొలాలు మస్తు ఉంటాయి. సో అవన్నీ నేనైతే మిస్ అవుతున్నాను. సో ఆల్మోస్ట్ ఆల్ మీరు కూడా మిస్ అవుతున్నట్టే లెక్క. ఇంకా దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. మీ యొక్క సస్పెన్స్కి అయితే తెర పడుతుంది ఇప్పుడు. రామా రామా లేరా? ఎప్పుడు వేరు?
ఎంతసేపు అయింది? అవునా, సరే బాయ్. మీ సస్పెన్స్ తెరవలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఎందుకంటే మన సర్చింగ్ ఇంకా కొనసాగుతూనే ఉంది. మేబీ ఇంకొక వన్ అండ్ హాఫ్ మినిట్ అయితే పట్టవచ్చు. సో అంతవరకు అయితే వెయిట్ చేయండి మీరు. ఇంకేంటి ఫ్రెండ్స్, మా ఛానల్ ఇప్పుడే ఎవరైనా చూస్తుంటే ఇమ్మీడియట్గా ఒక లైక్ కొట్టి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు సబ్స్క్రైబ్ వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్స్ అయితే చేయట్లేదు. మరి దేని గురించి చేయట్లేదు అనేది తెలియట్లేదు. ఎందుకంటే మా వీడియోలు నచ్చట్లేదా కామెంట్ చేయరు, ఎందుకు నచ్చట్లేదని, లేదు ఏ విధంగా చేయాలో చెప్పండి, చేస్తాం. కానీ ఇలా చూసి సబ్స్క్రైబ్ చేయకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అది ఫ్రెండ్స్. మా రమా వాళ్ళు వచ్చినారా అంటే? అవునా రమా, ఇదే చెప్తా. రమా తాళం వేసిరా, ఇదేందిరా నాయనా? మీ బాధ తట్టుకోలేక చేయాల్సిందే. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇప్పుడు మన లాగ్ సస్పెన్స్ అయితే ఇప్పుడు తొలుగుతుంది. ఏమి ఇంత ఘోరమా? ఏమి తాళం వేయడం ఏందక్క? ఎంతసేపు అయిందక్క రమా వాళ్ళొచ్చి? ఎంతసేపు అయింది రమా వాళ్ళొచ్చి?
ఇప్పుడే
ఇప్పుడేనా వస్తారంట ఇంటికి?
టైం పడుతుంది.
ఎందుకంతగానో?
ఇప్పుడు ఇందాక వచ్చినారు.
మీరు మీరు వస్తారని మీరు ఇటారే మీరు ఏడిపోయినారు ఇంతసేపు?
ఏడిపోతున్నా ఏడిపోతున్నాను.
నువ్వు ఏడుంటావు?
భయపించినాడు ఈ పిల్లోడు.
ఏది భయపి? ఎట్లా భయపిస్తావు? నేను భయపడతా. భయపి భయపిస్తా భయపి వస్తారని మీరు వస్తారని వచ్చిన. ఇదే బ్లాక్.
అవునా?
మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, మేము మా దోస్తు ఇంటికి వచ్చిన. పొద్దున వచ్చిన ఇంకొక దోస్తుని కలిసి మళ్ళీ రెండో దోస్తుని కలుద్దామని వచ్చినాను.
నేను ఇంతవరకు చెప్పలే ఏడుకొస్తాను ఇది కూడా.
అవునా? మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్, అందుకని ఇంకా టైం పడుతుంది నాకు.
ఏం పని చేస్తున్నారు?
ఏం లే, ఆ బట్టలు తీసింది మడత తీసుకుంటే ఏదో ఒకటి ముచ్చట్లాడుతున్నాను అంతే.
ఏం ముచ్చట్లాడుతుంటారు?
ఆడ రెండు బచ్చలు తిన్నాము. సుచి ఒక బచ్చం తిన్నాడు, పాప చపాత తినింది.
పాప తినలేనా?
పాపకి వద్దు, పాపకి దెబ్బ తాకింది కదా, చాలే ఇక అంతా అయిపోయినాక మళ్ళీ దాన్ని రెచ్చగొట్టుకున్నట్టుంటారు.
మానిపోయానికి వచ్చింది కదా, ఏం కాదు. మానిపోయానికి వచ్చింది కదా, ఎందుకు ఏం కాదు, మానిపోయింది కదా.
అట్లా అనేది అట్లా అనేది
ఇప్పుడు వచ్చింటే ఇంటికి పోదాం అనుకుంటే మళ్ళీ నువ్వు లేట్ చేస్తా అంటున్నావు. నేను అందుకే చెప్పకుండా వచ్చిన. పోదాం కదా, ఏం పని ఏం లేదు కదా.
ఇప్పుడే వచ్చిన, ఏం లేదు కానీ
ఏమైనా పెళ్ళి చేస్తారా దారి?
అట్లానే
చెప్పు, మాట్లాడు. మాట్లాడకపోతే కనపడద్దు. ఏమైంది కాలు?
ఏం కాదు.
అది ఇంకా కనపడతలేదు చూడు.
స్టీల్ది ఆటో తింటారు చూడు, స్టీల్ది.
ఇంకేంటి ఫ్రెండ్స్, చెప్పకుండానే నేను ఏడుకొచ్చినా అనుకుంటున్నా, ఏమన్నా బయటికి పోతున్నామేమో అని నేను అనుకుంటున్నా.
బయటికి పోదాం అనుకున్నాం కానీ మరి పోదా మళ్ళీ చించేరు పోయేదా?
పో పో.
అవును పోయేదా?
పోయిరాపురు మరి అటుకి పోయి ఇక వచ్చేటప్పుడు ఇక ఇద్దరం పోదాం, సరేనా?
మొత్తం తిరగాల అయితే ఈ నుంచో ఆడి వరకు తిరగాల.
అప్పటి నుంచి ఇప్పుడు వరకు నేను ఈడనే ఉన్నా, ఇప్పుడు మా ఇంటికి పోదాం. బాయ్ కా నాన్న మెల్లగా ఊరుకోకు, సరేనా?
ఏదో ఒకటి చెప్పండి, ఏంటికి పోయినావా అది? నేను ఏంటికి పోయినావే నువ్వు ఇంత ఇంతసేపు?
ఇక ఆడ అక్క దగ్గర అప్పలు చేద్దామని పోయినా.
డోర్ పెట్టి డోర్ పెట్టి. అప్పాలా? ఏం అప్పాలు?
అదే మనం ఒకసారి వీడియోలో వీడియోలో చేసినాం చూసినావా, బచ్చాలు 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 చేద్దామని పోయినా ఫ్రెండ్స్, చేసి వస్తున్నా.
పక్షాలను అప్పాలంటావేంది? పక్షాలు చేసినావా? చేద్దామనే చేసినావా?
ఇక మధ్యలో తినే
తిన్నారా? చే అది చెప్పవు కదనే. వీళ్ళు వీళ్ళు అడుగుతారా ఏమన్నా?
చెప్తానులే, తిన్నాను వచ్చినా అని అన్నీ చెప్తా కానీ ఎవరేం అడగరు.
వీళ్ళు అడుగుతారా ఏమన్నా? మళ్ళా బచ్చాలు చేసుకో మా ఫ్రెండ్స్, మనం చేసిన బచ్చాలు నచ్చి నన్ను చేయనీకి పిలిచినారా నీ మాట్లాడడానికి రాదా?
తిన్నాను ఫ్రెండ్స్, ఒకటిన్నర తిన్నా, నన్ను చేయనీకే అదే చెప్తానా లేబ్బా,
ఏం చెప్తుండవు?
మంచిగా పెట్టుకున్నా.
ఇంక మంచిగా ఉంది ఇద్దో.
అది ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు వీడియోలో నేను భక్ష్యాలు చేసిన కదా, ఆ భక్ష్యాలు నచ్చి ఒక ఆమె పిలిచింది మా ఫ్రెండ్ అనేసి,
అక్క ఇంకా పెద్ద కూడా వస్తుంది.
అట్లా అనేసి పిలిచింది ఫ్రెండ్స్. నేను చేసి నేను ఒకటిన్నర తిని ఇక మామూలుగా ఇంటికి
ఇక్కడ మాట్లాడకూడదు, తలకాయ ఇక్కడ చూపి.
కాదు, ఇక్కడ ముళ్ళు వచ్చినాయి,
ఏడములు ఉండయో నీకు.
ఇగో ఇక్కడ
రాయే ముందుకు రారే.
కార్లు వచ్చినాయి ఫ్రెండ్స్, కార్లు వచ్చినాయి అనేసి ఆడ ఇంకోటి ముళ్ళు కూడా ఉన్నాయి. చేద్దాం అనేసి పోయినా చేసినాను, తిన్నాం, వచ్చినాం. మళ్ళీ ఇంకొక ఫ్రెండ్ ఫోన్ చేస్తే ఆ ఫ్రెండ్ దగ్గరికి పోయి జెర్సీ ముచ్చట పెట్టి ఇంకా ఏంటంటే
ఇక్కడ చూడు చెప్పాలి. నువ్వు నువ్వేదో ఇట్లా చేసుకొని చెప్తే ఇట్లా అవుతుంది.
అరే కింద చూసుకోద్దానే ఓకే ఇట్లా సక్క నాకెందుకు భయం, నేను ఏమైనా కొత్తనా?
నువ్వు ఏం భయపడుతున్నావు దీనికి వెళ్తూ నీకే? మరి చూసుకుంటే మాట్లాడు.
కింద ఇవి అవి వస్తున్నాయి కదా, నువ్వు కింద ఏం కాదులే
అంటే నేను ఎందుకు చూస్తున్నా ఇక్కడ? నా కాళ్ళు కన్నులు తిరుగుతా.
చెప్పు,
ఇది వీడియో యూట్యూబ్ ఛానల్లో పెడతా. ఇక నిన్ను కూడా ఇస్తాను, నువ్వు కూడా పడతావు యూట్యూబ్లో.
నేను వస్తా కదా. కాదు నేను వస్తా కదా,
అట్లాడివే పెట్టాలా? అట్లాడితే తిరిగినట్టువే పెట్టితే మంచిగా సార్. బాగున్నావా ఆంటీ?
పెడతాను
బాగున్నావా?
కాదు ఏమో మాట్లాడకుంది నన్ను మాట్లాడనీకుంది.
ఇగో ఇక్కడ చూస్తున్నా కానీ ఇక్కడ చూస్తున్నా కదా అని
కాదు నా కోసమే వచ్చినావా?
లేకపోతే దేవుని కోసం వస్తారా?
అట్లని కాదు, నాకు ఫోన్ చేసినా మళ్ళీ అంటే వచ్చినాడు అక్క కాడికి కూడా వచ్చినావా?
ఆడికి పోయినా అక్క అర్ధగంట అయింది పోయి అని.
ఏ అర్ధ గంట కాలేదులే కానీ నువ్వు ఫోన్ చేసిన వెంటనే అక్కకు ఫోన్ చేసినా వచ్చిన, అక్కడ ఏం అవుతలేనులే.
ఇటు రాయే, అక్కడ వారకు రాకు.
ఆహా అక్కకు ఫోన్ చేసినా నువ్వు ఫోన్ చేసింటే ఇక అక్కకు ఫోన్ చేసిన తర్వాత ఇక అక్క దగ్గరికి వచ్చిన రారా ఇంటి దగ్గరనే ఉన్నా అంటే ఇక అక్క కాడికి వచ్చేసిన. అంతలేకనే మళ్ళీ నువ్వు వచ్చినావు, అడిగి పోయి వచ్చినావా అని నేను నిన్ను అడుగుతున్నా.
ఈ సందులే బాబా ఇట్లనే మన సందు మనం పోవాలి, అంత దూరం ఎందుకు.
ఇక్కడ
ఇంకేంటి ఫ్రెండ్స్ ఇక చెప్పాలా, చాలా చాలా అయింది. ఆ దోస్తు ఇంటికాడికి దోస్తు ఇంటికాడికి నేనైతే ఇక మొత్తానికి అయితే బచ్చలు తిన్నా నేను.
మొత్తానికి బచ్చాలు తిన్నారు.
బాగా చేసిన బచ్చాలు అయితే,
రేకు బచ్చాలేనా?
రేకు బచ్చాలే దుమ్ములు వేసినాయి. ఇక
అంటే అన్నీ అయిపోయినాయి. ఎంత తెచ్చినారు?
అర్ధ కిలో కంటే కొద్దిగా ఓ పిడికడ ఎక్కువ వేసిన, బాగా చేసిన అయితే.
ఆహా, అంటే అన్నీ అయిపోయినాయి ఉండే
అక్క అయితే అవాకైతుంది నేను చేసి నేను చేస్తుంటే. ఉన్నాయి చాలా వచ్చినాయి.
అవాకైతున్నదా? ఎందుకు?
ఇంత ఈజీగా చేస్తున్నావు నువ్వు అనేసి అంటుంది. కొద్దిగా పిండి పెట్టి ఎంత పెద్దగా చేస్తున్నా అనుకున్నావు,
అంటే పిండి ఏం తెచ్చినారు?
అన్నీ అర్ధ కిలో అర్ధ కిలోనే.
అవి ఏం పిండి? గోధుమ పిండేనా?
మైదా పిండి, మైదా పిండి అదే.
అదే పిండి తెచ్చిందా?
అట్లానే అక్క బాగున్నాయిరా, అన్న కూడా బాగా అన్నగానే చూసినాడంటే మెచ్చుకుంటారా నీకు, నేను రేపు ఫోన్ చేసి చెప్తా అనేసి. ఇంకా అయ్యి కాకముందుకే రిట్టు శ్వేత అందరూ వెంకటేశ్ అన్న అన్న పని అన్నాడు కదా అనని అనింది.
ఏం వెంకటేశ్వరనా? ఓకే ఓకే ఓకే.
సర్లేక మీకైతే బాగున్నాయి కదా అందుకే నేను చేద్దామనే వచ్చినాక మీరు పిలిచి పిలవంగానే వచ్చేసిన. మీరు కూడా అనుకుంటున్నారు కదా ఎప్పటి నుంచో చేపియాలని అని, మీకు ఈరోజు టైం కుదిరింది, ఇక మీరు చేస్తామన్నప్పుడు నేను రావాలనేసి నేను వచ్చినాక అంటే సరేరా అని ఇక మొదలు పెట్టేసినాను. ఇక పోయినాను ఓ పది నిమిషాలు ఊకున్నా, తర్వాతకి ఇక అన్నీ ఇక పప్పు కుక్కర్లో పప్పు అవన్నీ ఇక చెరిగి మూడు నాలుగు విజిల్లు పెట్టి ఇక మొత్తానికైతే చేసేసిన.
మొత్తానికి చేసినాం కదా. విజయలో విజయలో వల్ల పర్వాలేదు.
అన్నీ చేసేసి ఏ సగం తినలే, సూచే ఒకటి సూచే ఒకటి తిన్నాడు.
సగం తిన్నారా? పక్కన వాళ్ళకు కూడా ఇచ్చినారా? పక్కన వాళ్ళకు కూడా ఇచ్చినారా? మీరేనా
పక్కన వాళ్ళకి అడిగేం పోలే అంగా అది గేటేసిన నాన్న.
చేసేసినాం?
మొత్తానికైతే ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్, చాలా అయింది.
అదే ఫ్రెండ్స్, మా ఇంటికి వచ్చేసినాంగా. ఇది వ్లాగ్ అన్నట్టు ఇప్పుడు పెట్టా, స్పెషల్ వ్లాగ్, సస్పెన్స్ వ్లాగ్ అని చెప్పినాను. మొత్తానికి సస్పెన్సే అయితేనా
ఇక చాయ్ కూడా చాయ్ కూడా ఆనే తాగేసి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక జస్ట్ తాగేసి వచ్చినాం కదా, ఇక ఏం తాగేది ఏం లేదు.
నువ్వు తాగినా మళ్ళీ చేద్దా చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదే. మా దోస్తు వాళ్ళ ఇంటికి వచ్చినా కదా, భక్ష్యాలు చేయనీకి పోయినా నేను చేసేసి
బచ్చాలు దేనికి పోయిందామె? ఆమె చేసిన బచ్చాలు నచ్చి ఆమెను పిలిపించుకున్నారు. కాకపోతే ఇంకా బచ్చాలు అవి వాళ్ళు ఏం చేసుకుని
వీడియో కూడా తీద్దాం అనుకున్నా కానీ వాళ్ళకి నచ్చదు అనేసి ఇక తీలే.
వాళ్ళకి నచ్చదని తీలే. కాబట్టి ఇంక నేను నేను తీసుకుపోయిన వీడియో ఇది ఫ్రెండ్స్. ఈ డిఫరెంట్ వ్లాగ్ మీకు నచ్చుతుందని అయితే అనుకుంటుండా. ఖచ్చితంగా మీకు నచ్చేటట్టే నేను పెడతాను. ఇంకోటి, మాకు ఈ వ్లాగ్ ఎలా ఉందో ఇమ్మీడియట్గా మాకు కామెంట్స్ పెట్టండి. ఏంటంటే ఇంకా మీదట ఏదైనా ఇలానే డిఫరెంట్గా ట్రై చేయడానికి, లేదంటే ఇంకా యాజ్ యూజువల్గా ఉంటానో లేకపోతే ఏదైనా లొకేషన్ అయితే చేయాల్సి వస్తుంది.
ఈ ఇందాక అక్క కూడా పిలిచింది, మనం కూడా రేపన్నా ఎల్లుండైనా చేసుకుందాం రా అంటే సరే బచ్చాలు.
ఏం చేసుకుందాం యాక? ఓకే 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 ఫ్రెండ్స్, ఈ మా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా మా ఛానల్ ఇప్పుడే చూస్తుంటే ఇమ్మీడియట్గా బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో అంతే. Okay friends, bye.
Okay friends, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. బాయ్.
మీరు కూడా భక్ష్యాలు చేసుకొని తినండి. ఏమైనా డౌట్ వచ్చి కామెంట్ చేయండి, లేకపోతే ఏదైనా అడగండి, ఆ వీడియో చూసి అడగండి. Okay friends, bye.